హలో, హాయ్, గుడ్ ఈవినింగ్ అండి. శుభ సాయంకాలం. నేను ఒక పాత్రలో ఒకటి కోప పెట్టిన, ఆ కోపలో కొంచెం శనగపిండి వేసినానండి. కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కొంచెం కారపొడి వేసిన. వీటిని తగినన్ని నీళ్లు పోసి కలపాలి. చూడండి, కొన్ని నీళ్లు పోసినాను. అయితే ఈ కారపొడిని, పసుపు, ఉప్పు, ఈ యొక్క శనగపిండిని మనము చిక్కగా అయ్యేటట్టుగా కలుపుకోవాలి. కొంచెం జారే విధంగా చేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు నేను పిండి నానబెట్టాను కదా, ఈ నానబెట్టిన శనగపిండిలో ఏం వేయాలి అని అంటే ముంజలండి, తాటి ముంజలు. చూడండి, ఈ తాటి ముంజల్ని మనము ఇగో ఇందులో ఈ పిండిలో పెట్టి ఈ విధంగా పిండి అంటుకునేటట్టుగా నానబెట్టాలండి. నానబెట్టుకొని మనం స్టవ్ వెలిగించుకొని నూనె పోసి కాగే వరకు చూసి మనము వీటిని బజ్జీలుగా కాల్చుకోవాలి. ఇప్పుడు మనము ఈ కాలిన నూనెలో ఈ యొక్క ముంజ బజ్జీలను వేసుకోవాలి. ఆ విధంగా చూడండి, ఈ కాలుతున్న ఈ యొక్క ముంజ బజ్జీలు మనము తిప్పుతూ ఉండాలి. వెనుకకు ముందుకు పైకి కిందికి చేయాలి. చూడండి, ఇప్పుడు మనం కొంచెం వీటిని లూజ్ చేసి ఇలా పైకి కిందికి చేయాలి. సాయంత్రం వేళ టీ బ్రేక్ అండి, చాలా బాగుంటుంది. చూడండి, మనం కొంచెం కాలినాక దీన్ని ఈ విధంగా తిప్పుకోవాలి. మనకు మన కుటుంబానికి ఎన్ని సరిపోయే అన్ని తాటి ముంజలతో బజ్జీలు చేసుకోవచ్చండి. తాటి ముంజల బజ్జీలు మనకు సాయంకాలంన టీ బ్రేక్లో చాలా రుచిగా ఉంటున్నాయి. ఈ రుచికరమైన తాటి ముంజల బజ్జీలు మీరు కూడా చేసుకొని తినండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, వేడి వేడి తాటి ముంజల బజ్జీలు రెడీ అండి. చూడండి, ఇవి ఎంత మెత్తగా ఉన్నాయో. మనకు నచ్చిన విధంగా రుచికరంగా చేసుకోవచ్చు. తర్వాత నా Veronica Christiana ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye bye.